Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికి అయితే రైతు బంధు గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతులకైతే ఎకరానికి 15,000 అయితే ఇస్తాం పెట్టుబడి సాయంగా అని చెప్పారు. కాబట్టి ఆ 15,000 కాస్త 2 విడతలు విడుదల చేస్తామని చెప్పారు. ఇప్పటికే మనకైతే అధికారులు అయితే 2 కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు అయితే స్వీకరించారు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. మొత్తం అయితే సర్వం సిద్ధం చేశారు. కాబట్టి మనకైతే రైతులకైతే పెట్టుబడి సాయంగా వర్షాకాలపు సంబంధించి అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఎప్పుడు విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు అనే దానిపై వీడియో క్లియర్ చెప్తే ఎన్నుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి 15,000, అది కూడా 2 విడతల్లో, తొలి విడత 7,500, రెండో విడత 7,500. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. గత ప్రభుత్వం రైతు బంధుగా ఇచ్చేది డబ్బులు పెట్టుబడి సాయంగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా పెట్టుబడి సాయంగా విడుదల చేస్తుంది డబ్బులు. కాబట్టి ఇప్పటికే అధికారులు అయితే 2 కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు, సలహాలు తీసుకున్నారు. తొలుత మనకైతే 5 ఎకరాలకైతే విడుదల చేయాలని చూశారు రైతు భరోసా అంటే రైతు బంధు. కానీ మనకైతే రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు అయితే వచ్చాయి కాబట్టి 5 కాస్త 10 చేశారు. తర్వాత ఇప్పుడైతే 15 ఎకరాలకైతే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. అంటే 1 ఎకరం, 2 ఎకరాలు, అటు 15 ఎకరాల వరకు ఎవరికైతే ఉందో వాళ్ళకైతే ఎకరానికి 7,500 చొప్పున మనకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు తొలి విడత. మొత్తానికైతే 15 ఎకరాలకైతే తొలి విడత సంబంధించిన రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు ఎకరానికి 7,500. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే మీకైతే ఈ డబ్బులు అయితే జమ కావు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు, రేపైతే డబ్బులు విడుదల చేస్తున్నారని రైతు బంధు సంబంధించింది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. Time watch thank.